దుబాయికి చెందిన జెనిక్ టెక్నాలజీస్ లిమిటెడ్ మరియు Safir International సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి సఫీర్ గ్లోబల్ నెట్వర్క్ పేరుతో మల్టీ లెవెల్ మార్కెటింగ్ సిస్టమ్ ద్వారా దేశంలో మరియు తెలంగాణ రాష్ట్రంతో పాటు హైదరాబాద్, తెలంగాణ, వరంగల్ జిల్లాలో కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి వాళ్లను సదానందమైన ప్రతాప్, రఘు మరియు అస్లంలను అరెస్ట్ చేసి, వాళ్ళు మోసం చేసి వసూలు చేసినటువంటి కోట్ల రూపాయల డబ్బును వాళ్ళ వాళ్లకు తిరిగి ఇప్పించాల్సిందిగా చాలామంది కోరుతున్నారు. ఈ యొక్క వివరాలన్నీ కూడా ఈ యొక్క Safir International మరియు ఆ యొక్క కంపెనీలు అయినటువంటి జెనిక్ టెక్నాలజీస్ క్రిప్టో కరెన్సీ పేరుతో యూరోలలో డబ్బులు ఇక్కడ లక్షలాది రూపాయలు వసూలు చేసి, ఓ అకౌంట్ ఓపెన్ చేసి యూరోలు దాంట్లో వేస్తామని చెప్పి క్రిప్టో ద్వారా మోసము చేసిన క్రిప్టో పేరుతో ఈ కంపెనీలను కూడా భారతదేశము మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము వీటిపై విచారణ జరిపించి వీళ్లపై కఠిన శిక్ష విధించాలని చెప్పి కోరుతున్నాం.